హలో నమస్తే, welcome to VL వంటలు. ఈరోజు మన ఛానల్ నుంచి, విఎల్ వంటలు అనే ఛానల్ నుంచి మనం అరటి పువ్వుని ఎలా క్లీన్ చేసుకోవాలి. అరటి పువ్వు మనకి పువ్వులు లెక్క దొరికిద్ది కదండి. చాలామందికి తెలియదు దీన్ని ఎలా, అసలు చాలామంది చూసి కూడా ఉండరు. అటువంటి వారి కోసం అయితే నేను క్లీనింగ్ ప్రాసెస్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. దాన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి. అరటి పువ్వులు ఇలా దొరుకుతాయండి మార్కెట్లో. ఇవి తక్కువ రేటే ఉంటాయండి. ఇవి అరటి గెల వచ్చిన తర్వాత దానికి కింద వస్తూ ఉంటుంది ఈ ఫ్లవరు. ఇది మనం తెచ్చుకొని ఇట్లా మజ్జిగ మజ్జిగ తీసుకొని దాంట్లో మజ్జిగలో కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఉప్పు కూడా వేయండి. వేసి దాన్ని ఓపెన్ చేసేటప్పుడు మాత్రం ఆయిల్ కొంచెం చేతికి అప్లై చేయండి, లేకపోతే జిగురులాగా అంటుకుంటుంది. అది ఇది కాబట్టి కొంచెం బ్లాక్ అవుతూ ఉంటాయండి. దానివల్ల మనం కొంచెం ఆయిల్ అయితే రాసుకొని ఈ విధంగా ఆ పువ్వుని ఓపెన్ ఇలా చేయండి. ఓన్లీ నేను క్లీనింగే చూపిస్తున్నానండి. అరటికాయ కో ఏ విధంగా ఫ్రై చేయాలి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఓన్లీ క్లీనింగ్ వీడియో ఇది, అంటే డీటెయిల్గా మీకు చూపిస్తున్నాను నేను, తెలియని వారి కోసం. ఇట్లా అవి ఫ్లవర్స్ అండి అవి, అదిగోండి అలాగా ఫ్లవర్స్ తీసుకొని ఫ్లవర్ని ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినప్పుడు మధ్య ఒక గట్టి పదా గట్టిగా ఒక పుల్లలాగా ఉంటుందండి. అది అన్నిటి మీద కొంచెం గట్టిగా ఉంటుంది. దాన్ని దొంగోడు అంటారండి, దొంగోడు అని పిలుస్తుంటారు. దాన్ని తీసేయాలండి. అది గట్టిగా ఉంటుంది. అది మనం ఎంత వండినా గట్టిగానే ఉంటుంది. పక్కన ఇంకొక రేకులాగా ఉంటుంది. ఆ రేకు దానికి అంటుకొని ఉంటుందండి. ఆ రేకును కూడా తీసేసేయండి. అది కొంచెం వగరు ఉంటుంది. మరీ లేతదనుకోండి మీరు తీపోయినా పర్వాలేదండి. ఆ దొంగోడిని ఒకటి తీసేస్తే సరిపోయిద్ది. ఈ దొంగోడు మాత్రం ఉడకడండి, వాడు ఉడకకుండా కొంచెం గట్టిగా అలా నిగడదనుకుంటాడు. కాబట్టి అది తీసేయాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అది తీసేసే వండుకోవాలి. ఇట్లాగైతే మీరు అన్నిటికి కూడా ఇలా క్లీన్ చేసేసుకోండి మొత్తం. ఆ గట్టి ఇదిగోండి, ఆ గట్టిగా ఉన్న పుల్ల లాంటి దొంగోడిని అది తీసేసేయండి. తర్వాత కింద చూసారా రెమ్మలాగా ఉంది, ఆ రెండింటిని పట్టుకొని లాగేసేయండి. ఓకే, అలా వచ్చేసింది సార్ రెండు ఒకసారి. ఇప్పుడు వీటిని మజ్జిగలో వేయండి, లేదా మీరు బయట పెట్టారంటే మాత్రం బ్లాక్ అయిపోతుంది. అది అలా ఉంటున్నారండి, దొంగోడు అలా ఉంటాడు. నాకు తెలిసి దీన్ని పొప్పడి అంటారనుకుంటా. సరే ఓకే, ఏదైతే ఏమైంది దాన్ని ఆడిని మాత్రం తీసేసేయండి. తీసేసిన తర్వాత మీరు వండుకోవడానికి ముందు ఈ విధంగా పువ్వుని క్లీన్ చేసుకోవాలండి. ఇట్లా మజ్జిగలో వేయలేదనుకోండి అది బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు మన అరటిపండు ఎంత తొందరగా బ్లాక్ అయిపోయిద్దండి ఆ పైన, అలాగే ఇది కూడా తొందరగా బ్లాక్ అయిపోయింది. అందువల్ల మనం ఉప్పు నీళ్ళు వేస్తే, మనం రాత్రి వేసుకున్నా కూడా పొద్దున వరకు కూడా ఉప్పు మజ్జిగ ఉప్పు పసుపులో వేసామనుకోండి, రేపు వండుకోవాలన్నా కూడా ఇలా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం అలాగే ఉంటుందండి, కలర్ అయితే చేంజ్ కాదు.
ఇట్లా ఆ గట్టి పదార్థాన్ని ఆ రే ఆ రేకుని ఆ రెండింటిని పట్టుకొని లాగేస్తే వచ్చేస్తుందండి. ఇట్లా మొత్తాన్ని అయితే ఇలా క్లీన్ చేసేసుకోండి. మీకు రెండు కావాలంటే రెండు, కొంచెం ప్రాసెస్ ఉంటుంది ఇది, కానీ స్పీడ్గా చేసేవాళ్ళు ఉంటారు. నేనైతే చాలా స్పీడ్గా చేస్తానండి. స్పీడ్గా చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళైతే చక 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 చేసేస్తారండి. పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. భయపెడతారండి, అమ్మో చాలా గంట పట్టిద్ది, రెండు గంటలు పట్టిద్ది అని. నో, ఏం పట్టదండి. మహా పడితే ఒక అర్ధగంట, ఈ రెండు వాటికి అర్ధగంట పట్టింది నాకు, అంతేనండి. అదైనా బాగా క్లీన్ చేసుకుంటే. ఇట్లా మొత్తం కూడా లోపల వరకు తీయండి ఈ పువ్వుల్ని. ఒక రేకు తీయండి, ఆ రేకుకి పువ్వులు ఉంటాయి. మళ్ళీ ఇంకొక రేకు తీయండి, ఇంకో రేకు పువ్వులు ఉంటాయి. అలా మొత్తాన్ని అలా క్లీన్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక గట్టి పదార్థం వచ్చేస్తుంది, అంటే తెల్లగా ఉంటుంది. ఇది లేతదండి, చాలా లేతది అసలు. మీరైతే అది చూసారా అయ్యి అనమాట రెండు, మీకు ఐడెంటిఫై కొంచెం చూపిస్తున్నాను నేను వాటిని. ఇట్లా ఈ మొత్తాన్ని కూడా మీరు క్లీన్ చేసేసుకోండి. ఇట్లా ఇట్లా దీన్ని కూడా మీరు అలా ఈ రెండింటిని కూడా తీయాలంటే నాకైతే ఒక అర్ధగంట పట్టిందండి ఈ రెండింటిని తీయటానికి. పెద్ద కూర్చొని టీవీ చూస్తా తీసేయచ్చండి అట్లా. ఇప్పుడు నేను రెండోది కూడా తీసేస్తున్నాను. మొదటిది అయితే క్లీన్ చేసేసాను, ఇప్పుడు సెకండ్ వన్ ఇది. అట్లా లేతదండి, చాలా లేతది అసలు ఇది. మీరు అసలు అట్లా కూడా చేసేసుకోవచ్చు యాక్చువల్గా, కానీ పెద్దవాళ్ళు చెప్తారు కదా దాన్ని తీయాలి అని దొంగోడిని, కాబట్టి దాన్ని ఎందుకు తీయాలి అనేది మీకు నేను కుకింగ్ చేసేటప్పుడు చెప్తానండి. ఇప్పుడు ఇప్పుడైతే ఇట్లా రెండోది కూడా నేను తీసేసుకుంటున్నాను. చక్కగా సన్నగా చాప్ చేసుకోండి. ఈ నీళ్ళల్లో వేస్తారు కదా మీరు, ఇప్పుడు నీళ్ళల్లో వేసిన తర్వాత ఆ నీళ్ళల్లో ఒక ఐదారు సార్లు క్లీన్ చేయండి. కడిగి ముక్కలు కోసినాక క్లీన్ చేయండి. అప్పుడు మీరు ముక్కలు కోసినాక క్లీన్ చేసినట్లయితే, ముందు ఇలా క్లీన్ చేసాకంటే ముక్కలు కోసినాక క్లీన్ చేస్తే వగరపోతుందండి, వగరపోద్ది. కాబట్టి ముక్కలు కోసిన తర్వాత మాత్రమే ఒక ఐదారు సార్లు క్లీన్ చేసుకోవాలి. తెల్లగా మజ్జిగ లాంటి వాటర్ వస్తూ ఉంటాయి, ఆ వాటర్ పోయే వరకు, క్లీన్ వాటర్ వచ్చే వరకు కూడా మీరు చేసుకోండి. చూసారా లేతవి, వీటిల్లో అయితే అసలు తీయాల్సిన అవసరం కూడా లేదండి, అసలు అంత లేతగా ఉన్నాయి. నేను తీసుకోవటమే చాలా లేతగా తీసుకున్నాను. చివరి వరకు తీసేసి ఇంకొంచెం ఉంటుంది కదా దాన్ని వదిలేద్దామండి, ఇంకా వరకు ఉంటుంది అది.
ఇది మీకు లేద్దు కాబట్టి మీకు అలా వస్తుందండి. అదే ముదురుదైతే మాత్రం మీకు కలర్ వేరే ఉంటుంది, అసలు ఎంత వైట్ ఉండదు. అది చూసారా వైట్గా ఉంది లేద్దు కాబట్టి. అసలు దీనికైతే మీరు ఏం తీయాల్సిన అవసరం కూడా లేదండి, అలా వేసేయచ్చు. వస్తే తీయండి వాటికి, లేకపోతే అక్కర్లేదు అసలు. న్యాచురల్గా వైట్ వాటికి ముందు వచ్చిన నాలుగైదు లేయర్స్కి తీసేస్తే సరిపోతుంది. ఇట్లా ఇట్లా మొత్తాన్ని తీసేసి లాస్ట్కి ఇగోండి ఇట్లా కండిలాగా వస్తుంది చూసారా. ఇంకా దాన్ని తీస్తే ఇంక ఇలాగే వస్తూ ఉంటాయండి, సన్నటి లాస్ట్ వరకు సన్నటి వస్తూనే ఉంటాయి. నేనైతే ఆపేసానండి ఇంకా అంతవరకు తీసేసి, అదిగోండి ఇంతవరకు తీసి ఆపేసానండి, పారేసాను దాన్ని. అసలు దాన్ని కూడా వండుకోవచ్చు యాక్చువల్గా. ఇప్పుడైతే ఇదిగో చూడండి దాని చెత్త అదంతా, దాని రేకులు అవన్నీ ఆ కలర్లో ఉంటాయి. పువ్వుకి మంచి కలర్గా ఉంది కదండి, మెరూన్ కలర్లో ఉంది. ఇది రెండో పువ్వు అండి. ఇప్పుడైతే మొత్తాన్ని అయితే మనం ఇట్లా వేసాం కదా, నీళ్ళ పిసకండి కొంచెం నీళ్ళల్లో పిసికిన తర్వాత కట్ చేయండి. అప్పుడే కడగొద్దు, కట్ చేసిన తర్వాత మాత్రమే మీరు కడిగారనుకోండి దాంట్లో ఉన్న వగర మొత్తం పోతుందండి. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ క్లీన్ చేస్తే సరిపోతుంది. మీకు వాటర్ చేంజ్ అయ్యే వరకు క్లీన్ చేసుకోండి, సరిపోతుంది. చూస్తారు కదా, ఇవన్నీ చేసామనుకోండి ఒక గిన్నె నిండా వస్తుందండి మీకు. దీంట్లో ఏం వేస్తే చేయాలి అనేది మీకు సెకండ్ వీడియో నేను పెడతాను, ఏం వేసి చేస్తాను అనేది. అసలు అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా చాలా బాగా చేస్తాను. దీంట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే అసలు ఇది తినటం వల్ల మన లేడీస్ కానీ చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అవి ఏంటి అనేది నేను సెకండ్ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు only cutting process, cleaning process మాత్రమే మీకు నేను చెప్తున్నాను. ఆ వీడియోని మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. అసలు తెలియని వాళ్ళకి మాత్రం ఇలా తెలుసుకుంటారని నేను పెడుతున్నాను. అసలు చాలామందికి పువ్వు అంటే ఏంటో తెలియదు, తర్వాత అరటి పువ్వుతో తింటారని కూడా కొంతమందికి తెలియదండి. వెజిటేరియన్స్కి అయితే తెలుస్తుందండి ఎక్కువ పర్సెంట్, ఎందుకంటే వాళ్ళకి ఒక చికెన్తో సమానం ఇది, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది ఒకేషనల్గా అలా కూడా వండుకుంటూ ఉంటారు పండగలకి, వాటికి, అకేషన్స్కి. ఇట్లా సబ్ అంటే స్పెషల్ కర్రీ అంటారు దీన్ని, వాళ్ళు స్పెషల్గా చేసుకుంటారనమాట. మనం దమ్ బిర్యానీ, చికెను ఎలా స్పెషల్గా చేసుకుంటాము అలాగా ఇది వెజిటేరియన్స్ అలా చేసుకుంటారు. ఇలా సన్నగా ముక్కలు కోసేసి ఇప్పుడు మీరు నీళ్ళల్లో వేసుకోండి. దీన్ని నీళ్ళల్లో వేసి మొత్తాన్ని అలా కోసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఐదారు సార్లు క్లీన్ చేసేసారంటే మాత్రం ఒగరు మొత్తం పోతుందండి. ఇప్పుడు నేను వేరే వాటర్లో వేస్తున్నాను.
చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం, చాలా బాగుంటుంది. మనం వండే రీతి కాకపోతే కొంచెం ఈ ప్రాసెస్ ఒక్కటే ఒక అర్ధగంట ప్రాసెసే కష్టంగానే తర్వాత ఏం లేదండి. అంటే ఒక అర్ధగంట ఒలవటానికి, మరి కొయ్యటానికి మనం అసలే మనకు టైం ఉండదు. ఈ టైం లేని వాళ్ళు మాత్రం ఎవరు ఇది చేసుకోలేరండి. టైం లేని వాళ్ళు మాత్రం ఒక పని చేయండి, ఇలా కట్ చేసుకొని చక్కగా ఆ మజ్జిగ నీళ్ళలో వేసేసుకొని రేపు తెల్లారి వండుకోండి. టైం లేని వాళ్ళు. టైం ఉన్న వాళ్ళు మాత్రం ఇలా ఫ్రెష్గా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఏదైనా ఫ్రెష్ ఫ్రెషే కదండి. ఫ్రిడ్జ్లో పెట్టింది ఫ్రిడ్జ్లోనే, కాకపోతే బ్లాక్ అయితే అవ్వదు ఫ్రిడ్జ్లో పెడితే. ఇట్లా మొత్తాన్ని అయితే ఐదారు సార్లు క్లీన్ చేయండి. లేత దబ్బండి ఇది అరటి పువ్వు. ఈ అరటి పువ్వు లేత అనమాట, చాలా లేతది. ఇలా క్లీన్ చేసుకొని దీన్ని పిండేసి పక్కన పెట్టుకొని కర్రీ చేసుకోండి, అంతే.